నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇప్పుడు ప్రపంచాన్ని శాసించాలన్న దురాలోచనలో ఉన్నాడు. అందుకే పిచ్చి పట్టినట్లు వ్యవహరిస్తున్నాడు. భారత్ తన మాట వినలేదన్న కోపంతో ఏం చేస్తున్నాడో కూడా అర్థం కావడం లేదు. ట్రంప్ కంటే ప్రపంచంలోనే క్రూయల్ డిక్టేటర్ గా పేరు పొందిన ఉత్తర కొరియా అధినేత కిమ్ నయమనే విధంగా ఆయన తీరు ఉంది. ప్రపంచంలో ప్రతి దేశం తన చెప్పు చేతుల్లో ఉండాలన్న అహంకారం ట్రంప్ లో కనిపిస్తోంది. రష్యా సైతం తన మాటే వినాలని అనుకుంటున్నాడంటే ట్రంప్ మూర్ఖత్వం ఎంత పీక్ వెళ్ళిందో తెలుస్తోంది. రష్యాకు ప్రత్యక్షంగానే కాదు పరోక్షంగానూ అండగా నిలిచిన ఏ దేశాన్ని ట్రంప్ వదలడం లేదు. తన బెదిరింపులకు ఏ దేశము లొంగకపోవడం ట్రంప్ను మరింతగా వెర్రెక్కించేలా చేస్తోంది. భారత్ దిగుమతులపై సుంకం పెంచడం ఇలాంటిదే. మొదట రష్యాతో క్రూడ్ ఆయిల్ కొనడం ఆపేయమని అన్నాడు. అలా ఆపేయకపోతే టారిఫ్లు విధిస్తానని హెచ్చరించగానే భారత్ వింటుందని ట్రంప్ అనుకున్నాడు. కానీ భారత్ ఏమాత్రం కేర్ చేయలేదు. తల గోడకేసి బాదుకోవడం తప్ప ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది అమెరికాకు. అందుకే ఎడాపెడా టారిఫ్లు విధిస్తున్నట్లు ప్రకటించాడు. అయినా భారత్ don't care అంటోంది. దీంతో ట్రంప్ ఇంకా తట్టుకోలేకపోయాడు. మరోసారి 25% టారిఫ్ పెంచి 50% టారిఫ్ చేసేశాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్ పై కోపాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ పై చూపిస్తున్నాడు. పుతిన్ తో మోదీ స్నేహాన్ని చెడగొట్టాలని చూస్తున్నాడు. ఇప్పుడే కాదు, రష్యాతో భారత్ బంధం అమెరికాకు మొదటి నుంచి ఇష్టం లేదు. రెండు దేశాలు పరస్పరం సహకరించుకోవడాన్ని అమెరికా డైజెస్ట్ చేసుకోలేదు. అందుకే పదే పదే రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేయొద్దని భారత్ ని హెచ్చరిస్తోంది. దీనిని భారత్ పట్టించుకోకపోవడంతో ట్రంప్ అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఇలా అయితే భారత్ పై పన్నుల మోత మోగిస్తానని హెచ్చరించారు. కానీ ఇక్కడే ట్రంప్ భారత్ ని తక్కువ అంచనా వేస్తున్నారు. ఇప్పుడు భారత్ అమెరికా బెదిరింపులకు భయపడటం లేదు. అసలు ఉక్రెయిన్ పై రష్యా దాడి జరిగినప్పటి నుంచే అమెరికాకు భారత్ వైఖరి నచ్చడం లేదు. ఈ దాడిని ఖండించకుండా భారత్ న్యూట్రల్ గా ఉండడాన్ని తప్పుపట్టింది. కానీ భారత్ లెక్క చేయలేదు. తన ప్రయోజనాలే ముఖ్యమని తేల్చి చెప్పింది. యుద్ధం మొదలు కాగానే రష్యాను ఫైనాన్షియల్ గా దెబ్బతీయడానికి రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయొద్దని అమెరికా ప్రపంచ దేశాలను హెచ్చరించింది. దీంతో రష్యా తమ దేశం నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తే డిస్కౌంట్ ఇస్తామని ప్రకటించింది. ఒక్కో బ్యారెల్ పై దాదాపు $40 డిస్కౌంట్ అందింది. దీనిని భారత్ తనకు అనుకూలంగా మలుచుకుంది. అప్పటిదాకా ఓపెన్ దేశాలతో పాటు రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్న భారత్లోని కంపెనీల వైఖరి మారింది. రష్యా నుంచి భారీగా కొనుగోళ్లు చేపట్టాయి. లాస్ట్ ఇయర్ ఓ దశలో ప్రపంచంలోనే రష్యా నుంచి ఎక్కువగా క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకున్న దేశంగా భారత్ నిలిచింది. అప్పటిదాకా మొదటి స్థానంలో ఉన్న చైనాను అధిగమించింది. ఉక్రెయిన్తో వార్ మొదలైనప్పటి నుంచి రష్యా నుంచి భారత్ 1.5 లక్షల కోట్ల రూపాయలకు పైగా క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసింది. చైనా తర్వాత భారత్ వల్లే రష్యాకు అధిక ఆదాయం లభించింది. యుద్ధం వల్ల ఆర్థికంగా దిగజారుతున్న పరిస్థితుల్లో రష్యాకు ఈ ఆదాయం కలిసి వచ్చింది. ఇప్పుడు ఇదే అమెరికాకు ఆగ్రహం తెప్పిస్తోంది. రష్యాను ఆర్థికంగా దెబ్బతీయాలన్న లక్ష్యం భారత్ చైనాల వల్ల నెరవేరడం లేదనేది ట్రంప్ అక్కసు. అందువల్లే యుద్ధం ఆపాలని ఎంత కోరినా తన మాటను పుతిన్ వినడం లేదని ట్రంప్ భావిస్తున్నారు. పుతిన్ ను తన దారికి తెచ్చుకోవడానికి ఈ విషయంలో భారత్ చైనాలను హెచ్చరిస్తున్నాడు. చైనా ఎలాగూ తన మాట వినదని తెలుసు. కనీసం భారత్తో తన మాట నెగ్గించుకోవాలన్న పంతంతో ట్రంప్ ఉన్నట్టుంది. అందుకే పన్నులను పెంచాడు. అయితే ఈ విషయంలో భారత్ ఆచితూచి వ్యవహరిస్తోంది. రష్యాను మొదటి నుంచి నమ్మకమైన మిత్రదేశంగా చూస్తున్న భారత్ ట్రంప్ హెచ్చరికకు భయపడి మాస్కోతో బంధాన్ని తెంచుకునే ఉద్దేశంతో లేదు. ఎందుకంటే రష్యాతో ఒక్క చమురు విషయంలోనే కాదు, రక్షణ వ్యవస్థకు సంబంధించిన పలు ఒప్పందాలు కూడా ఉన్నాయి. సరిహద్దుల్లో పాక్, చైనాను ఎదుర్కోవడంలో మాస్కో అందించే సహకారం కీలకం. అందువల్ల మోదీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పుతిన్ని దూరం చేసుకుంటారని అనుకోవడం లేదు. తనకు తానే ఏవోవో ఊహించుకుంటున్నాడు. చివరకు రష్యాతో భారత్ క్రూడ్ ఆయిల్ కొనుగోలు ఆపేసిందని కూడా అంటాడు. అలా తనకు వార్తలు వచ్చాయని చెబుతాడు. అలా అర్ధరాత్రి కలలు కనే స్థాయికి ట్రంప్ వెళ్ళాడు. కానీ ఇక్కడే ట్రంప్ ఒక విషయం మర్చిపోతున్నాడు. తన మాటే శాసనం అనగానే పాటించడానికి ట్రంప్ ప్రపంచ దేశాలన్నిటికీ అధ్యక్షుడు కాదు. భారత్ అమెరికా ఏలుబడిలో లేదు. అమెరికాకు ఎలా దేశ ప్రయోజనాలు ఉంటాయో భారత్కి సైతం అలాగే ఉంటాయి. రష్యాతో ఉన్న పలంగా చమురు కొనుగోలు ఆపేస్తూ భారత్కు ఏటా దాదాపు 95,000 కోట్ల అదనపు ఖర్చు పెరుగుతుందన్న అంచనా ఉంది. అలాంటప్పుడు ఇలా బెదిరించగానే భారత్ ఎలా ఆపేస్తుందన్న కనీస ఆలోచన కూడా ట్రంప్కు లేదు. ఇలా నష్టపోయే సొమ్ము ఎవడి బాబు చెల్లిస్తాడని ట్రంప్ అనుకుంటున్నాడో మరి. భారత ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకనామీ అంటూ ఎగతాళి చేసిన ట్రంప్ అమెరికా ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో మర్చిపోయాడు. అమెరికా ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకు దిగజారుతుందన్న వాస్తవాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. తెలిసినా కళ్లకు గంతలు కట్టుకుంటున్నాడు. అమెరికా అప్పులు ఏటేటా పెరిగిపోతున్నాయన్నది నిజం. అమెరికా ఇప్పటిదాకా 37 ట్రిలియన్ డాలర్లు అంటే దాదాపు 3,24,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసిందంటే ఆ దేశ పరిస్థితి ఎంతగా దిగజారిందో అర్థమవుతుంది. దీనికి వడ్డీ కట్టడానికి ఏటా 1 ట్రిలియన్ డాలర్లు అంటే దాదాపు 86 లక్షల డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. ఇందుకోసం కొత్త అప్పులు చేయాల్సి వస్తుంది. దీన్ని బట్టి చూస్తే అమెరికా పరిస్థితి దినదినగండంగా మారుతుంది. ఇప్పుడు ఆ దేశాన్ని ఆర్థిక మాంద్యం భయం వెంటాడుతుంది. అగ్రరాజ్యం ఆర్థిక వ్యవస్థ ఇంత పతనం అవుతుంటే ట్రంప్ మాత్రం మేకపోతు గాంభీర్యం నటిస్తున్నాడు. పైగా భారత్ ఆర్థిక వ్యవస్థను చనిపోయిందంటూ విమర్శిస్తున్నాడు. ఐఎంఎఫ్ ఇచ్చిన నివేదిక చూస్తే భారత్ ఆర్థిక వ్యవస్థ గురించి ట్రంప్ కు తెలిసేది, భారత్ ఎంత వేగంగా వృద్ధి చెందుతుందో తెలుస్తోంది. ఐఎంఎఫ్ నివేదిక ప్రకారం భారత వృద్ధి రేటు 6.2%గా ఉంటే అమెరికా వృద్ధి రేటు కేవలం 1.8%గా మాత్రమే ఉంది. దీనిని బట్టి ఏ దేశ ఆర్థిక వ్యవస్థ డెడ్ ఎకానమీ అవుతుందో తెలుస్తోంది. ఆర్థిక వృద్ధిలో భారత్ దూసుకెళ్తుంటే అమెరికా వేగంగా పతనం వైపు అడుగులేస్తుంది, అప్పుల్లో కూరుకుంటోంది. పచ్చిగా చెప్పాలనుకుంటే అడుక్కోవాల్సిన పరిస్థితి. ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలి. ఇంతగా ఎగిరెగిరి పడుతున్న ట్రంప్కు ఇంకో విషయం తెలియనట్టుంది. డెడ్ ఎకనామీ అంటూ తేలిగ్గా తీసిపారేసిన భారత్ వద్దే అమెరికా అప్పు చేసిన విషయం. ఈ విషయాన్ని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ కు ఎవరూ చెప్పలేదేమో. భారత్ వద్ద ఇప్పుడు $241 బిలియన్ విలువైన అమెరికన్ ట్రెజరీ ఈక్విటీలు ఉన్నాయి. రుణాల సేకరణ కోసం అమెరికా ఈ ట్రెజరీ ఈక్విటీలు జారీ చేస్తుంది. వీటి రూపంలో అమెరికా దాదాపు 20 లక్షల కోట్ల రూపాయలు భారత్ కి బాకీ పడినట్లే. అమెరికాకు అప్పులు ఇచ్చిన దేశాల్లో భారత్ది 12వ స్థానం. అగ్రరాజ్యం పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ట్రంప్ టారిఫ్ల భారం వేస్తున్నట్లు కనిపిస్తోంది. పైకి మాత్రం తమదే అద్భుతమైన ఆర్థిక వ్యవస్థ అన్న బిల్డప్ ఇస్తున్నాడు. ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించడం ట్రంప్ కి అసూయ కలిగిస్తున్నట్లుంది. ఏదో ఒక రోజు తమకు చేరువలో వస్తుందన్న భయం కూడా ఉండొచ్చు. అందుకే భారత ఆర్థిక వ్యవస్థ గురించి పదే పదే తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. అమెరికాలోని భారతీయులు ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ముఖ్యంగా పొలోమంటూ యుఎస్ కి క్యూ కడుతున్న తెలుగువారు బాగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇన్నాళ్ళు కడుపులో దాచుకున్న ద్వేషాన్ని బయట కక్కేశాడు. అసలు మనమే అమెరికాను బైకాట్ చేస్తే అప్పుడు ట్రంప్ కు గట్టిగా బుద్ధి చెప్పినట్లు అవుతుందని చాలా మంచి మాట. ఇక ట్రంప్ టారిఫ్లపై మోడీ గట్టిగానే స్పందించారు. నష్టమైనా కష్టమైనా నా దేశ ప్రజల కోసం, నా దేశ రైతుల కోసం ఎంత చెల్లించాల్సి వచ్చినా సిద్ధమే అని చెప్పాడు. ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడేది లేదన్నాడు. ఎవరికి తలొగ్గేది లేదని స్పష్టం చేశారు. ఇక రైతుల అభివృద్ధి, దేశ ప్రయోజనాలే తమకు ముఖ్యమని స్పష్టం చేశారు నరేంద్ర మోదీ. అందుకోసం ఎంత దాకైనా వెళ్ళడానికి వెనుకాడనని స్పష్టం చేశారు. అదనంగా చెల్లించాల్సి వచ్చినా అందుకు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. కానీ పన్నులతో బెదిరిస్తే రాజీ పడే ప్రసక్తే లేదని స్ట్రాంగ్ మెసేజ్ పంపారు. ట్రంప్ ఈగోను సంతృప్తి పరిచేందుకు భారత్ ఎలా నష్టపోతుంది? అమెరికాలో భారతీయులపై ఆంక్షలు విధించినట్టుగానే బయట కూడా అలాగే వ్యవహరిస్తే భారత్ చూస్తూ ఊరుకుంటుందా? భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దని అంటే అక్కడి కంపెనీలు కాబట్టి వింటాయేమో, కానీ బయట కూడా తాను చెప్పినట్టే వినాలంటే కుదరదుగా. ఈ విషయం ట్రంప్కు అర్థం కావడం లేదు. అందుకే ట్రంప్ పిచ్చి పీక్స్ కి చేరుతోంది. అదేదో సినిమాలో అన్నట్టుగా ఈ ట్రంప్ని ఎవరికైనా చూపిస్తే కాస్త బెటర్ ఏమో. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. And R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. Please subscribe our channels. And మీరు చేసే ఒక లైక్, ఒక షేర్ ద్వారా మన ఛానల్ మొత్తం వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ని నడిపించే బాధ్యత కొంతకాలం వరకు మీదే. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.